ఏదో ఒక సామెత ఉంది, తాను చేస్తే సంసారం, ఇతరులు చేస్తే వ్యభిచారం. డిటో ఇది విజయప్రసాద్ రెడ్డి గారికి మ్యాచ్ అవుతుంది. ఎలాగో నేను చెప్తాను. ఇప్పుడు ఎలా ఉందంటే, విజయప్రసాద్ రెడ్డి ఒక దుర్బోధకుడుగా క్రైస్తవ ప్రపంచం ముందు నిలబడ్డాడు. దుర్బోధకుడే అని అందరూ వాక్యానుసారమైన వాక్యపు రాళ్ళు విసిరి విజయప్రసాద్ రెడ్డి గారిని దొరికినోళ్ళు దొరికినట్లుగా సత్య సంబంధమైన బోధలతో వాక్యమైన రాళ్లతో కొట్టారు. ఇప్పుడు దీనిని కవర్ చేసుకోవడానికి తన మాటలకు తానికే వైరుధ్యాలు ఉన్నాయి. ఒక పక్కేమో పుట్టుకతో మనిషి పాపిగాడని బోధిస్తాడు.
జన్మ పాపం ఉందని ఎవడు రమ్మనండి వేదిక మీదకి, కమాన్, తొక్క తీసేస్తాను.
ఈ విధమైన విధానం అంటే జన్మ పాపం ఉంది అని నేను ఎందుకు నమ్మట్లేదు చెప్తున్నాను. నేను
నీది పాప శరీరం కాదు, నాది పాప శరీరం కాదు.
ఎప్పటికింత క్లియర్గా ఎవరు చెప్పట్లే.
ఇక్కడేమో యేసు ప్రభు వారు క్రియల మూలముగా పరిశుద్ధుడు దేవుడు అంటాడు. మరి పుట్టుకతో యేసు ఏమైనట్లు ఈ లెక్కన?
ఎందుకుంటాడు?
యేసుక్రీస్తు క్రియలలో నీతిమంతుడు కాబట్టి ఏ పాపం చేయలేదని యేసుక్రీస్తు గురించి డైరెక్ట్ స్టేట్మెంట్ ఇచ్చాడు.
అది నాకు
ఎప్పటికింత క్లియర్గా ఎవరు చెప్పట్లే.
ఆదాము రక్తమే యేసులో ఉందనడానికి
ఎప్పటికింత క్లియర్గా ఎవరు చెప్పట్లే.
యేసుక్రీస్తు మన వలనే పుట్టాడు. కాకపోతే ఆయన పాపం చేయకుండా తన శరీరాన్ని నిలబెట్టాడు. మనం నిలబెట్టలేకపోయినాం అంతే.
ఎప్పటికింత క్లియర్గా ఎవరు చెప్పట్లే.
యేసు ప్రభు వారు క్రియల మూలముగా దేవుడు పరిశుద్ధుడైతే మరి ఆ క్రియలు ఎప్పటి నుంచి చేస్తారు? పుట్టుకతో ఏమి చేయడు యేసు ప్రభు వారు? సర్టన్ ఏజ్ వచ్చినాక తర్వాతే కదా. మరి అప్పటి వరకు యేసు ప్రభు పరిశుద్ధుడు కాదా, పవిత్రుడు కాదా, దేవుడు కాదా అనేక మీ అర్థం? అంటే మీరు యేసుని దేవుడుగా నమ్మరు కాబట్టి, యేసు దేవుడితో సమానుడని నమ్మరు కాబట్టి.
ముగ్గురు సమానులా లేకుంటే కాదా?
కాదు ఖచ్చితంగా. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు నా తండ్రి, నన్ను పంపిన నా తండ్రి నాకంటే గొప్పవాడు అన్నాడు. సో నన్ను పంపినవాడు నాకంటే గొప్పవాడు అని యేసుక్రీస్తే చెప్పిన తర్వాత సమానులు అని మనం అనే అధికారం మనకు లేదు కదా. సో మనం అనలేం అలా అని.
ఎప్పటికింత క్లియర్గా ఎవరు చెప్పట్లే.
యేసులాంటి దేవుడు ఒక్కడును లేడు. ఈ విశ్వమంతా తిరిగినా కనరాడు ఎవ్వడు.
ఎప్పటికింత క్లియర్గా ఎవరు చెప్పట్లే.
యేసుని డీగ్రేడ్ చేయడానికి, యేసు యొక్క దైవత్వాన్ని తగ్గించడానికి, ఆయన మహిమను తగ్గించడానికి సృష్టికర్త అయిన తండ్రియే ఒప్పుకోకపోతే, బైబిల్ ఒప్పుకోకపోతే, పరిశుద్ధాత్మ ఒప్పుకోకపోతే, అపోస్తలుల బోధ ఒప్పుకోకపోతే, సత్య సంబంధులైన వారు ఒప్పుకోకపోతే, ఈ దుర్బోధకుడైన మీరు ఎలా యేసు ప్రభు గురించి అంత తక్కువ చేసి మాట్లాడతారు? యేసుక్రీస్తు పుట్టుకతోనే పరిశుద్ధుడు కాదు అని విజయప్రసాద్ రెడ్డి బోధిస్తాడు. ఎక్కడ బోధించాడు అంటారేమో. మరి ఇలా ప్రకటించినప్పుడు యేసు క్రియల మూలంగా పరిశుద్ధుడైనప్పుడు మరి యేసు ప్రభు పుట్టుకతోనే పరిశుద్ధుడు కాదనే భావనే వస్తుంది కదా, ఆ భావమే వస్తుంది కదా. మళ్ళీ మనిషి జన్మతో పాపిగాడని బోధిస్తాడు. పిచ్చ కామెడీ ఉండింది. విజయప్రసాద్ రెడ్డి అన్న మాటలు మర్చిపోయాడేమో కానీ తన యూట్యూబ్ ఛానల్లో, సోషల్ మీడియాలో స్టిల్ అంతే ఉండే ఆధారాలతో సహా. ఏమంటే ఇప్పుడు యేసుప్రభు క్రియల మూలంగా దేవుడు అయినప్పుడు, యేసుప్రభువే క్రియల మూలంగా పరిశుద్ధుడు దేవుడైతే, మరి పాపి అయిన మానవుడు, ఆదాము సంతానమైన ఆదాము రక్తంతో పుట్టిన మానవుడు మరి ఇంకా క్రియల మూలంగా అయితేనే పరిశుద్ధుడు. మరి మానవుడు క్రియల మూలము పరిశుద్ధుడు కాగలుగుతాడా?
మీ క్రియలు మురికి గుడ్డలు అన్న మీ నీతి క్రియలు. మరి ఈ లెక్కన ఏం చెబుతున్నాడు? యేసు ప్రభు ఏమో క్రియల మూలము దేవుడు పరిశుద్ధుడయ్యాడు, ఇక్కడ ఆదామేమో పుట్టుకతో పరిశుద్ధుడయ్యాడు, పుట్టుకతో పాపిగాడు. ఏమో విజయప్రసాద్ రెడ్డి నీ బోధ అర్థమవుతుంది నేను చెప్పేది. యేసు ప్రభు వారేమో పుట్టుకతో పరిశుద్ధుడు కాదు, పరిశుద్ధుడని బోధించడు. యేసు ప్రభు క్రియల మూలముగా దేవుడు పరిశుద్ధుడయ్యాడు. ఇక్కడే మానవుడు పుట్టుకతో పాపి కాడు. మరి పుట్టుకతో పాపి కాకపోతే మానవుడు ఎవరు? మానవుడు పుట్టుకతోనే పరిశుద్ధుడని అర్థం వస్తుంది కదా. మరి లెక్కన మానవులు క్రియల మూలంగా కూడా మానవులు పరిశుద్ధులు అవ్వాలి కదా. మరి మానవులు క్రియలు లేనప్పుడు పుట్టుకలో పాపం ఉందని కదా. ఏం బోధిస్తున్నారు? బోధ దుర్బోధ. దేవుడేమో విగ్రహారాధన చేయవద్దు, విగ్రహార్పితం తినవద్దని కరాఖండితముగా బైబిల్లో రాయించాడు. పాత నిబంధన గ్రంథంలో అపోస్తలులు కూడా దీన్ని స్థిరపరిచి బోధించారు. కానీ విజయప్రసాద్ రెడ్డి గారు ఏం చెబుతారు? విగ్రహారాధన చేయవద్దు కానీ విగ్రహార్పితం తినండి.
విగ్రహాలకు అర్పించిన దాంట్లో పాపం ఉందని బైబిల్ చెప్పలా, నీ మనస్సాక్షి నమ్మితే పాపం అని బైబిల్ చెప్పింది.
విగ్రహార్పితం తినడం విగ్రహారాధన చేయడంతో సమానం కదా. తెలియక తినడం వేరు, తెలిసి దేవుడు లేఖనాలు తినవద్దని చెప్పిన విగ్రహార్పితం తినాలి, తింటాము అని బోధించడం ఇది దెయ్యపు బోధే, యెజెబెలు బోధ అని ప్రకటన గ్రంథంలో ఉంది. అంతకాడికి విగ్రహార్పితం తినే బదులు విగ్రహారాధన చేసుకోవచ్చు కదా. దేవుడు మన అంతరంగాన్ని చూస్తాడు కదా. చూసారా ఇప్పటికి ఎన్ని దుర్బోధలు వచ్చినాయి. కృపావరాలు లేవని ఎగతాళి చేస్తారు. కృపావరాలు కలిగిన దైవజనుల్ని ఎద్దేవా చేస్తూ ఉంటారు.
దయ్యాలు ఎల్లగొట్టామని కింద పడుకోబెడుతున్నారు చూశారు, వాళ్ళు మానసిక రోగులు. ఇవి చీప్ ట్రిక్స్, ఇవి మానసిక రోగులు, వాళ్ళని తీసుకొచ్చి ఆటలాడుతున్నారు.
అలా చేస్తా ఇలా చేస్తా అని మన క్రైస్తవ్యంలో కొంతమంది బురుడి బాబాలు, ఇతర మతాల్లో ఉన్నటువంటి దొంగ బాబాలు హడావిడి చేస్తారా?
ఇప్పటికింత క్లియర్గా ఎవరు చెప్పట్లే.
పరిశుద్ధాత్మ మాత్రమే కృపావరాలు ఇస్తుంది. కృపావరాలు కలిగిన వారిని పరిశుద్ధాత్మ దేవుడు వాడుకుంటాడు. అయితే కృపావరాలు లేవని కృపావరాలు కలిగిన దైవజనులను ఎగతాళి చేస్తున్నాడు అంటే పరిశుద్ధాత్మ దేవుడిని ఎగతాళి చేసినట్టే కదా. అఫ్ కోర్స్ 100 మందిలో ఒకళ్ళిద్దరు లేనివి ఉన్నట్లు చూపించుకోవచ్చు, వాళ్ళ బట్టి మిగతా వాళ్ళకు లేవు అనడం ఇది దుర్బోధ కదా, దైవ బోధ కదా. అన్య భాషలు మాట్లాడకూడదు లేవు అని యేసన్న గారిని ఇంకా అనేక మంది దైవజనుల్ని ఎద్దేవా చేసి, హేళన చేసి, ఎగతాళి చేశారు.
Hallelujah. Hallelujah. Jesus.
ఏంటి పిచ్చి భాషట, భాషల వరమట దేవుడి వీళ్ళకి. ఇది ఒక్కొక్కడు ఒక్కోలా అరుస్తున్నారు. ఇది పరలోకపు భాష, ఆ భాష మేము మాట్లాడుతున్నాం అని చెప్పుకుంటున్నా దొంగల్లారా. వాళ్ళు మాట్లాడే ఆ భాష షరబార బార బార ఓ she shoe ఆహా ఓ అంటాడు కదా. ఇవన్నీ స్పష్టమైన మాటలు కావవి, అవి పిచ్చి మాటలు. ఎవరికీ అర్థం కాని భాష నా దగ్గర ఉందంటే ఆ ప్రపంచంలో ఆ ఏకైక భాష మహానుభావులారా మీ దగ్గర ఉన్నదే. ఎందుకో తెలుసా? పలుకుతున్న మీకే అర్థమై సావదది. అరుపులన్నీ అరిచేసి పరిశుద్ధాత్మ అంటారు. అబ్బా ఏంటి పిచ్చి పిచ్చి భాషలన్నీ పరిశుద్ధాత్ముడివే? అవునవును అవును పరిశుద్ధాత్ముడే. బైబిల్లో చూస్తే ఒక ముక్క రాదు వీళ్ళకి. సరిగ్గా డౌట్లు అడిగితే ఆన్సర్ చెప్పలేరు.
ఇప్పటికింత క్లియర్గా ఎవరు చెప్పట్లే.
అన్య ఆచారాల్లో ఉన్నాడు కాబట్టి అన్యరెడ్డి.
మానవులు పాపం చేసి తప్పు చేసి తెలుసో తెలియకో వారు చేసిన పొరపాట్లన్నీ యేసు ప్రభు నామంలో ప్రార్థన చేసి యేసు ప్రభు ముందు ఒప్పుకుంటే ఆ పాపాలన్నీ క్షమిస్తాడని బైబిల్ చెబుతుంటే, ప్రార్థన చేస్తే పాపాలు క్షమాపణ కలగవు, పాపాలకు క్షమాపణ కలగవు అని బోధిస్తారు. ఇది ఒక దుర్బోధ. యేసుక్రీస్తు వారు మన పాపముల కొరకు పుట్టాడు, మన పాపముల కొరకు పరిశుద్ధంగా పుట్టుకతో జీవించాడు, పాపం లేనివాడుగా పుట్టాడు, పాపం చేయనివాడుగా ఉన్నాడు, పాపల కొరకు ప్రాణం పెట్టినవాడుగా ఉన్నాడు అని బైబిల్ చెప్తే యేసు ప్రభు మన పాపముల కొరకు చనిపోలేదని బోధిస్తూ ఉంటాడు.
లోక పాపం తన మీద వేసుకోవటం వల్లే మొదటి మరణాన్ని పొందాడు అనుకోవటం అవివేకం. ఇప్పటికింత క్లియర్గా ఎవరు చెప్పట్లే.
ఈ మచ్చుకు కొన్ని మీ ముందుకు తీసుకొచ్చాయి. ఇలాంటి విజయప్రసాద్ రెడ్డి గారు అసలు దైవజనుడు ఎలా అవుతాడు? క్రీస్తు అనుకూలుడు ఎలా అవుతాడు? క్రీస్తు విరోధి కదా. కాబట్టి విజయప్రసాద్ రెడ్డిని ఫాలో అయ్యే వాళ్ళంతా ఖచ్చితంగా నరకానికి వెళ్తారనేది రాసి పెట్టుకోండి. ఇకపోతే